సివిల్ సప్లై హమాలీల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి మారాలి. శుక్రవారం 8వ రోజు కర్నూలు నగరంలోనే ఏ క్యాంపు దగ్గర ఉండే సివిల్ సప్లై MLS point దగ్గర పి సోల్మాన్ రాజు అధ్యక్షతన నిరసన కార్యక్రమం జరిగింది. ముఖ్య అతిథిగా సిఐటియు నగర ఆటో నగర కార్యదర్శి పి మైమూద్ హాజరై మాట్లాడారు. ఆర్ కృష్ణ రాష్ట్ర అధ్యక్షులు సివిల్ సప్లై హమాలీ యూనియన్ ధర్నా హమాలీల కూలీ రేట్లకు సంబంధించిన పెంచిన కొత్త కూలీ రేట్లకు సంబంధించిన జీవోను వెంటనే విడుదల చేయాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. గురువారం కర్నూలులోని సివిల్ సప్లై హమాలీ యూనియన్ కర్నూలు MLS point కేంద్రం వద్ద ధర్నా నిర్వహించారు. ఈ ధర్నాలో ఓల్డ్ సిటీ సిఐటియు ఆటోనగర్ కార్యదర్శి మయూద్ పాల్గొని మాట్లాడారు. సివిల్ సప్లై హమాలీ కార్మికుల పట్ల రాష్ట్ర ప్రభుత్వం అగ్రిమెంట్ ముగిసిపోయినా కూడా 14 నెలలు అవుతున్న వారి పెరిగినటువంటి ధరలు అనుగుణంగా జీవోను విడుదల చేయకుండా కాలయాపన చేస్తుందని విమర్శించారు. ఈ కార్యక్రమంలో యూనియన్ జిల్లా కార్యదర్శి బజారి సోల్మాన్ రాజు, R Chandra, Kurnool MLS point union secretary Solman Raju, Shiva Vinay, Prakash, Ramesh, Srinu, M Raju, Venkatesh, Balaraju, Mahender, D Suri, Maddireddy Sudhakar, Devaraju తదితర నాయకులు పాల్గొన్నారు.
సివిల్ సప్లై హమాలీ కూలీ రేట్ల జీవోను విడుదల చేయాలని చెప్పి ఈ రోజుకు 8వ రోజు అవుతుంది. అయితే ఇంతవరకు కూడా జీవో విడుదల చేయకపో కాలయాపన చేస్తుంది ప్రభుత్వము. ఇప్పటికైనా ప్రభుత్వం కదిలికొచ్చి వాళ్ళ జీవో ఇవ్వాలి. ఎందుకంటే వాళ్ళ న్యాయమైన కోరికలు రోజు మూటలు మోసి ఇండ్లకు పోవడం అవుతుంది. ఇంతవరకు కూలి వాళ్ళకి సాలి సాలి కూడా కడుపు నిండక వాళ్ళు చాలా అవస్థలకు గురవుతున్నారు. ఎందుకంటే కరెంట్ ఛార్జీలు అయితేనేమి, పిల్లల ఫీజులు అయితేనేమి, ఇంటి బాడలు అయితేనేమి కట్టుకోలేక నిత్యావసర వస్తువులు ఇవైతే విరిగిపోయినాయి. కాబట్టి ఖచ్చితంగా ఏదైతే ఉందో వాళ్ళకు ఖచ్చితంగా జీవో ఇచ్చి వాళ్ళని ఆదుకోవాలా. ఆదుకోకుండా ఈరోజు వాళ్ళని చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఈ ఈఎస్ఐ అయితేనేమి, పిఎఫ్ అయితేనేమి ఖచ్చితంగా విడుదల చేసి కార్మికుల ఏమైతే ఉండే హక్కులు వాళ్ళ త్వరలో అమలు చేయాలని చెప్పి కోరుతున్నాము. ఎందుకంటే ఈ అరెస్ట్తో కూడుకున్న జీవో ఇవ్వాలి మాకు. ఇది అరెస్ట్తో కూడుకున్న జీవో ఇస్తేనే మాకు తృప్తి ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వము వాళ్ళ మీద జాలి కలిపి అది ఖచ్చితంగా విడుదల చేయాలని చెప్పి కోరుతున్నాము.